హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులు పెసరపప్పుతో ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో వచ్చి 3/4 కప్పు అటుకులు తీసుకున్నాము. ఇవి ముద్దటుకులు. ఈ recipe కోసం ముద్దటుకులు అయితేనే బాగుంటుందండి. దీన్ని ఇలా కొంచెం సన్నగా రవ్వలాగా చేసుకున్నాము. దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందాం. కడాయిలో ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. అంతేను, ఇంక సరిపోతుంది మనకి. చాలా తక్కువ నూనె కానీ నెయ్యి కానీ ఏదన్నా కానివ్వండి, నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక టీ స్పూన్ మినప్పప్పు, మనకి తాలింపు వేగటం వరకే దానికోసమే అవసరమండి ఈ నెయ్యి. తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం ఇంగువ. ఇంగువ అస్సలు స్కిప్ చేసుకోవద్దండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇంగువ వేసుకోవటం వల్ల. ఇవన్నీ మనకి మంచిగా పప్పులన్నీ వేగిపోవాలండి నెయ్యిలో. ఇలా వేగిన తర్వాత ఒక పచ్చిమిర్చిని చాలా సన్నగా కట్ చేసుకున్నాము. తర్వాత సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఒక టీ స్పూన్ సన్నగా తురిమిన అల్లం, ఇవన్నీ కూడా మనం ఈ నెయ్యిలోనే ఫ్రై చేసేసుకుందామండి. ఇప్పుడు 1.25 కప్పు నీళ్ళు తీసుకున్నాము. ఒక కప్పు వేసుకున్నాం, ఇంకొక పావు కప్పు కూడా వేసేసుకున్నాము. తర్వాత 2 టేబుల్ స్పూన్లు పెసరపప్పు నానబెట్టుకున్నామండి. నానేటప్పటికల్లా క్వాంటిటీ ఎక్కువ అవుతుంది కదా, ఒక 10 నిమిషాల పాటు నానితే సరిపోతుందండి, ఇంకంతకంటే ఎక్కువగా అవసరం లేదు. రుచికి సరిపడినంత ఉప్పు. మనకి దీంట్లో పెసరపప్పు ఒక పొంగు వస్తే చాలండి, ఉడికిపోతుందనమాట. అంతకంటే ఎక్కువగా ఉడికిందనుకోండి మనకి మెత్త మెత్తగా అయిపోతుంది, బాగుండదు. తినేటప్పుడు మనకి కొంచెం పలుకుగా ఉంటేనే బాగుంటుంది. ఇలా తెల్లుతూ ఉండగా అర టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందామండి. తర్వాత పచ్చి కొబ్బరి ఒక 2 టేబుల్ స్పూన్లు. దీన్ని నేను మిక్సీ పట్టాను, మీకు కావాలంటే తురిమి కూడా వేసుకోవచ్చు. ఇందులో వచ్చేసి మిరియాల పొడి, పచ్చి కొబ్బరి, ఇంగువ ఈ 3 చాలా టేస్ట్ వస్తుందండి వేసుకోవటం వల్ల. ఇందులో ఏది కూడా మీరు స్కిప్ చేసుకోవద్దు.
ఇలా బాగా తెరులుతూ ఉండగా నీళ్ళు స్టవ్ వచ్చేసి మనం సిమ్లో పెట్టుకుందామండి. పెట్టుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్న రవ్వ వేసుకుందాం ముందు. తర్వాత 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ లోలోనే ఉంచుకుని మనం దీన్ని కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఉండలు కానీ ఏం లేకుండా మొత్తం ఈవెన్గా కలిసేటట్టుగా కలుపుకుందాము. చాలా easy అండి చేసుకోవటం అయితే. సాయంత్రం టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అనమాట. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కానివ్వండి, ఇలా ట్రై చేసి ఒక మంచి healthy స్నాక్ recipe. కావాలంటే దీన్ని మార్నింగ్ breakfast లో కూడా చేసుకోవచ్చండి. చాలా క్విక్గా అయిపోతుంది. ఇంకా దీనికి ఎలాంటి చట్నీ కానీ ఏమీ అవసరం లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. దీన్ని ప్లేట్లోకి మార్చుకుందాం. మీరు కావాలంటే పుట్నాల చట్నీ కానివ్వండి, పల్లి చట్నీ కానివ్వండి, కొబ్బరి చట్నీతో కూడా బాగుంటుంది. కానీ చట్నీ అయితే దీనికి అవసరం లేదండి. వేడి వేడిగా అలానే తిన్నారంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట రుచి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసుకుందామండి పైన. వేసి ఒక నిమిషం పాటు దీన్ని ఇలా పక్కన పెట్టుకుందాం. చాలా వేడిగా ఉంది. తర్వాత ఆరిపోకూడదండి. ఇలా వేడి వేడిగా ఉండగానే దీన్ని మొత్తం ఒకసారి మంచిగా కలుపుకుందాము. చాలా వేడిగా ఉంది. మొత్తాన్ని మంచిగా కలిపేసుకుందామండి. ఇలా కలుపుకున్నాక చూడండి, చాలా కొంచెం అనమాట. ఒక 2 చుక్కలు నెయ్యి అయితే అప్లై చేసుకున్నాము వేళ్ళకి. మీడియం సైజులో దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందామండి. అంతేను, ఎక్కడ పగుళ్ళు కానీ ఏమి లేకుండా దీన్ని చక్కగా మనం రెడీ చేసేసుకుందాము. అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందామండి.
అన్నీ రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఎక్కడ పగుళ్ళు కానీ ఏం లేకుండా మనం చేసుకునేటప్పుడే చక్కగా రౌండ్గా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం నెయ్యి తీసుకుందామండి. మనకి మినీ ఇడ్లీ ప్లేట్ ఉంటుంది కదా, దానికి నెయ్యి అప్లై చేసుకుందాము. మీ దగ్గర స్టీమర్ ఉంటే దానిలో మొత్తం పెట్టేసుకుని స్టీమ్ చేసుకోవచ్చు. దీనికి నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత దీంట్లో అన్నీ పెట్టేసేసుకుని మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో ఇడ్లీ కుక్కర్లో నీళ్ళు పోసుకుని అంతేనండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల పాటు స్టీమ్ చేసుకున్నామంటే కరెక్ట్గా ఉడికిపోతుందనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి కూడా స్కూల్ నుంచి రాగానే ఇట్లా చేసి ఒక 2 ఇవ్వండి చాలు, వాళ్ళకి ఫుల్ అయిపోతుందనమాట టమ్మీ. చాలా healthy recipe కూడాను. పెద్దవాళ్ళు కూడా టీ టైమ్‌తో పాటు తినడానికి కారం కారంగా చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి. చూడండి, 5 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయినాయి అనమాట. తీసేసుకుందామండి. ఇంకా దీనికి తాలింపు కానీ ఇంక వేరే ఏమీ అవసరం లేదు. అలానే తినేయటమే. వేడి వేడిగా తిన్నారంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయండి టేస్ట్. చూసారు కదా ఎంత సాఫ్ట్‌గా ఉన్నాయి. అంతేనండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. చాలా సాఫ్ట్‌గా నోట్లో వెన్నలా కరిగిపోతాయి అన్నమాట. ఇంక చట్నీ కానీ ఏమి సైడ్ డిష్ కూడా అవసరం లేదండి. మీకు కావాలంటే మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. చేసుకోవటం కూడా చాలా easy అండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా ఎంత సాఫ్ట్‌గా ఉన్నాయన్నమాట. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.